ఖమ్మంలో పల్లెలన్నీ దండుగట్టుకున్నవి, జెండలెత్తుకున్నవి, దండుగట్టుకున్నవి, జెండలెత్తుకున్నవి. చేతి గుర్తుకోటంటూ కదం దొక్కుతున్నవి, కాంగ్రెసుకు సయ్యన్నవి, కదం దొక్కుతున్నవి, కాంగ్రెసుకు సయ్యన్నవి. రఘురాం రెడ్డన్న పేదోళ్లకు బంధువన్న ఖమ్మంలో, హరెరెర ఖమ్మంలో, ఆహా ఖమ్మంలో పల్లెలన్నీ దండుగట్టుకున్నవి, జెండలెత్తుకున్నవి, చేతి గుర్తుకే ఓటని కదం దొక్కుతున్నవి, కాంగ్రెసుతో సయ్యన్నవి. ఖమ్మంలో పల్లెలన్నీ దండుగట్టుకున్నవి, జెండలెత్తుకున్నవి, దండుగట్టుకున్నవి, జెండలెత్తుకున్నవి. చేతి గుర్తుకోటంటూ కదం దొక్కుతున్నవి, కాంగ్రెసుకు సయ్యన్నవి, కదం దొక్కుతున్నవి, కాంగ్రెసుకు సయ్యన్నవి. రఘురాం రెడ్డన్న పేదోళ్లకు బంధువన్న ఖమ్మంలో, హరెరెర ఖమ్మంలో.
రోజు మొత్తం ఉదయం నుంచి రాత్రి దాకా మన మండలంలో తిరగడం జరిగింది ఎంపీ గారు. ఓ రోజు మళ్ళీ సీనన్న ఒక పూట మొత్తం సీనన్న మళ్ళీ ఎంపీ గారు ఇద్దరు మన మండలంలో తిరిగారు. మళ్ళీ ఇది మూడోసారి. అంటే ఈ 10 రోజులలో 3 సార్లు రావడం జరిగింది. అంటే ఇట్లాంటి ఇంత వచ్చే ఎమ్మెల్యే మన 5 రోజులలో ఎమ్మెల్యే గారు కూడా రాలేడు మనోళ్ళు వచ్చినట్టు. అంటే మనకి నిత్యం అందుబాటులో ఉండే నాయకులు మన వెనకున్నారు. ఇవాళ ఈ లక్ష్మీదేవిపల్లి ఎవరు ఎంపీటీసీ అని చెప్పాలి, ఎవరు జెడ్పీటీసీ చెప్పాలి, మొత్తం ఆల్రెడీ పిక్చర్ తయారైపోయింది. మనం ఎవరు అన్ని మనకి మొత్తం ఎక్కడ ఎవరిని పెట్టాలనేది మనం డిసైడ్ చేసుకున్నాం. మనం ఇవాళ కాదు, దాదాపు 3 సంవత్సరాలు బట్టి అదే పనిలో ఉన్నాం. ఎవరు లేరు. లక్ష్మీదేవిపల్లి మండలంలో ఏ పంచాయతీ కూడా మనం ఓడిపోయే పరిస్థితి లేదు సార్. ఇవాళ ఫుల్ మెజార్టీ, మనం ఎవరు నుంచో పెట్టా గెలిచే పరిస్థితి ఇవాళ.
క్యాండిడేట్లు మేము సెలెక్ట్ చెయ్యము, మీరే సెలెక్ట్ చేసుకోండి, మీరే నాయకులు, మీరే క్యాండిడేట్లు సెలెక్ట్ చేసుకోండి మీ కొరకు అనమాట. ఇది అసలైన సిసలైన ఎలక్షన్. ఇది మాది ఒక బండి అనమాట. బండిలో ఇంజిన్ లేదు, పెట్రోల్ లేదు. ఇప్పుడు పెట్రోల్ బండి మీది. ఎంపీటీసీలు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, అది అసలైన మిషన్ అన్నమాట. ఈ మిషన్ లేకపోతే ఎంపీలు ఉండరు, ఎంపీలు ఉండరు, మంత్రులు ఉండరు, ఎవరు ఉండరు. అలా
ఒక నిమిషం సీనన్నకి మన నియోజకవర్గం తరపు నుంచి కొన్ని విజ్ఞప్తులు అన్నయ్య చెప్తా ఉన్నాను నేను. అన్న కోపం కూడా తెచ్చుకోవద్దు నా మీద. మీరు ఇక్కడ పోటీ చేస్తారని 5 సంవత్సరాలు మేము మీరు నామినేషన్ వేస్తే 1,00,000 మెజారిటీ వచ్చేట పనిచేసి పెట్టినాం మేము. మమ్మల్ని వదిలిపెట్టి పాలేరు వెళ్ళిపోయారు మీరు. అయినా మీ ఫోటో పెట్టుకుని పని చేస్తున్నాం అన్న. మీ ఫోటో పెట్టుకొని ఇక్కడ అన్ని ఎన్నికల విజయం సాధిస్తున్నాం మేము. మీ ఫోటో పెట్టుకొని 26,000 మెజారిటీ పట్టుకొచ్చినాం. ఎంపీ గారికి 76,000 మెజారిటీ 7,000 పట్టుకొచ్చినాం. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మిమ్మల్ని నమ్ముకొని ముందున్న నాయకులు అందరూ ఉన్నారు. చప్పట్లు కొట్టి ఉన్నారా లేరా?
మనం ఎవరు నమ్ముకొని ఉన్నాం? ఎవరు నమ్ముకొని ఉన్నాం? సీనియర్ నాయకత్వం. దయచేసి మీరు పాలేరు వెళ్ళిపోయి కొత్తగూడెం మర్చిపోవద్దు. మీరు అసలు రావట్లేదు కొత్తగూడెం, అయినా పర్లేదు, మీ ఫోటో చాలు మాకు. మీ ఫోటో పెట్టుకుని పని చేస్తాం మేము, మాకు ఆ కెపాసిటీ ఉంది. మీరైతే మమ్మల్ని కొద్దిగా జాగ్రత్త చూసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు సీనన్న.
ఇందాక మురళన్న అన్న దాంట్లో నేనేం కోపం తెచ్చుకోను. నాకు ఉంది, మీకు ఉంది, మనందరికీ ఉంది. అదే పద్ధతిలో కష్టపడి మీరంతా పనిచేశారు. ఈ కొత్తగూడెం నియోజకవర్గానికి మీరన్నగా పిలిచే మీ సీనన్నకి ఉన్న బంధం అటువంటిది. అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, నేను బతుకున్నంత కాలం ఆ బంధం తప్పకుండా ఉంటుంది. ఈ నియోజకవర్గం నుంచి నేను గెలవకపోయినా నేను కష్టాల్లో ఉన్నప్పుడు, మనందరం ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏదైతే తాడుకి ప్రతి నూలు ఎంత ఉపయోగమో ఆ తాడులా మీరు అన్ని కష్టాలలో నా వెనక నిలబడి అండగా నిలబడ్డారన్న సంగతి ఎప్పటికీ నేను మర్చిపోను. ఇందాక మురళన్న అన్నట్టు ఈ కొత్తగూడెం నియోజకవర్గంలోనే నేను ఆనాడు అసెంబ్లీకి నిలబడి ఉంటే మురళన్న అన్నట్టు 1,00,000 మెజారిటీ అనేది హాస్యాస్పదం కాదు. నాకు తెలుసు 1,00,000 మెజారిటీ రావటం హాస్యాస్పదమని ఎత్తు చెప్పిండని మురళన్న నేను అనుకోను. ఎందుకంటే ఆ బంధం, ఆ అన్యోన్యత, ఆ కమిట్మెంటు ఈ కొత్తగూడెం ప్రజల్లో, వారి గుండెల్లో భగవంతుడి రూపంలో నన్ను అక్కడికి చేర్చాడు. మిమ్మల్ని అందరినీ మీ మనసులో ఉన్న కోరికల ప్రకారం ప్రజాప్రతినిధులు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఏ పదవులైతే ఆశిస్తున్నారో తప్పకుండా దాంట్లో కూర్చోబెట్టే బాధ్యత కూడా నాదేనని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుల సూచనలకు అనుగుణంగా ఈరోజు గౌరవ పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారిని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా నియమించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మనసుకు ఎరిగి వారు కోరుకున్న పదవులలో కూర్చోపెట్టేంత బాధ్యత నా భుజాల మీదనే వేసుకుంటానని, గ్రూపులొద్దు, గ్రూపులకు అతీతంగా పార్టీయే మన సిద్ధాంతం, పార్టీ ఆలోచనే మన ఆలోచన, పార్టీ కట్టుబడి ఉండాలి అన్నప్పుడు ఒక పొద్దు వెనక ముందుగా ప్రతి అభ్యర్థికి పదవులు ఇచ్చే బాధ్యత కూడా నాదే. ఆ మండలంలో ఎంపీపీగానో లేకుంటే ఆ మండలంలో జెడ్పీటీసీగానో ఏదో ఒక పదవిలో, అదే రకంగా ప్రభుత్వ పక్షానున్న పదవుల్లో, అదే రకంగా పార్టీ పక్షానున్న పదవుల్లో అందరినీ భర్తీ చేసి తప్పకుండా కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పాలేరు కంటే కూడా రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో కొత్తగూడెంలోనే నేను ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకు కొత్తగూడెంలో ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని చెప్తున్నానంటే అది నా నైతిక బాధ్యత.